తెలుగు బుల్లితెరపై తిరుగులేని విధంగా ఎన్నో ఏళ్ల నుంచి స్టార్ యాంకర్గా సత్తా చాటుతూ దూసుకువెళ్తున్నారు టాలెంటెడ్ లేడీ సుమా కనకాల. తనదైన డైలాగులు, పంచులు, ప్రాసలతో మెప్పిస్తున్నామే తక్కువ సమయంలోనే స్టార్డమ్ అందుకున్నారు. అప్పటి నుంచి ఏమాత్రం వెనక్కి తిరిగి చూడకుండా దూసుకువెళ్తున్నారు. అదే సమయంలో వరుసగా షోల మీద షోలు చేస్తూ అభిమానులను అలరిస్తున్నారు ఆమె. ఈ నేపథ్యంలో తాజాగా ఒక షోలో పాల్గొన్న సుమా కనకాల తన మూడో బిడ్డ గురించి ఫన్నీగా కామెంట్లు చేశారు. అసలు ఆమె ఏమన్నారో చూద్దాం. టెలివిజన్ హిస్టరీలోనే ఎవరికీ సాధ్యం కాని విధంగా సుమా సుమారు 2 దశాబ్దాలుగా యాంకర్గా హవాను చూపిస్తున్నారు. అద్భుతమైన హోస్టింగ్తో కట్టిపడేసే సుమా పాటలు, డ్యాన్స్, డైలాగ్స్ ఇలా అన్నింట్లోనూ రాణిస్తూ ఆల్రౌండర్గా సత్తా చాటుతున్నారు. తెలుగులో ఉన్న అన్ని ఛానళ్లలోనూ వరుసగా షోలు చేసి ప్రేక్షకులను మెప్పిస్తున్నారామె. తెలుగు బుల్లితెరపై టాప్ యాంకర్గా ప్రభావం చూపిస్తున్న సుమా వెండితెరపైన తన మార్కు చూపించారు. టీవీ షోలతో పాటు సినిమా ఈవెంట్లు, స్పెషల్ ఈవెంట్స్ హోస్ట్ చేస్తూ సందడి చేస్తున్నారు. సుమా వస్తే మా సినిమా హిట్టే అనుకునే దర్శక నిర్మాతలు కూడా ఎందరో ఉన్నారు టాలీవుడ్లో. ఇవి మాత్రమే కాదు, వ్యాపార ప్రకటనలతో పాటు యూట్యూబ్ వీడియోలు కూడా చేస్తున్నారు. సుమా హోస్ట్ చేస్తున్న షోలలో క్యాష్ షో చాలా ప్రత్యేకమైనది అనే విషయం తెలిసిందే. జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్ తర్వాత అంతటి క్రేజ్ని సంపాదించుకుంది ఈ షో. పేరుకు గేమ్ షో అయినా కామెడీ ప్రధానంగా రన్ అవుతూ సక్సెస్ఫుల్గా నడిచింది. అలాంటిది ఈ షోని గత ఏడాది నిలిపివేశారు. దీని స్థానంలో సుమా అడ్డా అనే కొత్త షోని తీసుకువచ్చారు. సుమా అడ్డా షోని ప్రతి వారం సెలబ్రిటీలతో ప్లాన్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అక్కడికి వచ్చే గెస్టులతో సుమా చేసే సందడి అదిరిపోతూ ఉంటుంది. వచ్చే వారం ప్రసారం కాబోతున్న ఎపిసోడ్ కోసం సీరియల్ నటీనటులను తీసుకువచ్చారు. ఇటీవలే తల్లి తండ్రి అని సెలబ్రిటీలతో కలిసి యాంకర్ సుమా మంచి ఫన్ క్రియేట్ చేశారు. సుమా అడ్డా షోలో భాగంగా గెస్టులుగా వచ్చిన సెలబ్రిటీలతో యాంకర్ సుమా రీసెంట్గా పిల్లలు పుట్టిన మీలాంటి వాళ్ళని చూస్తే నాకు చాలా కుళ్ళుగా ఉంటుంది. ఎందుకంటే మీరు రీల్స్ చేసుకోవచ్చు, డైపర్ ఇంటిగ్రేషన్స్ చేసుకోవచ్చు, నేనేమో ఇలాంటి గొట్టాలను ఇంటిగ్రేషన్స్ చేసుకోవాల్సి వస్తుందంటూ పంచులు వేశారు సరదాగా. అందరూ కూడా నవ్వుకున్నారు. ఇక సీరియల్ హీరోయిన్ బ్రేక్ తర్వాత నేను బాబును కన్నాను, ఇది పాపను కంది, వాడు బాబును కన్నాడని సరదాగా చెప్పారు. అప్పుడు యాంకర్ సుమా కలగజేసుకుని, ఆగండి, మీకు అర్థమవుతుంది కదా నేను ఇద్దరు పిల్లలతోనే ఎందుకు ఆపేశానో, తర్వాత మూడో బిడ్డను కనేందుకు బ్రేక్ దొరకలేదంటూ ఫన్నీగా కామెంట్ చేశారు ఆమె.